Hi friends, welcome to our channel. ఈరోజు చికెన్ పిజ్జా ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో. నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇది నేను హెల్తీ కోసము గోధుమ పిండితో చేస్తున్నాను, మీరు మైదా కూడా తీసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండు వేసుకోండి కొంచెం కొంచెం. అలాగే కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేశాను నేను. షుగర్ వేయడం వల్ల బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇదంతా కలుపుకొని దీంట్లో మనము పెరుగుతో కలుపుకోవాలి. పెరుగు ఎంత సరిపడుతుంది అంటే ఒక తిన్ పావు సరిపోతుంది. నేను రెండు కప్పులు తీసుకున్న గోధుమ పిండి, ఒక కప్పుకు తక్కువ పడుతుంది పెరుగు. ఇది సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి దీన్ని. ఇందులోనే రెండు స్పూన్ల బటర్ వేసుకోండి. చూడండి, నేను బటర్ వేసుకుంటున్నాను. ఇది చాలా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి, బాగా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. ఇది కలుపుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ అయ్యేంత వరకు కలపండి. నేను హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాను. ఆలోపు చికెన్ ఫ్రై చేద్దాము. చికెన్ నేను పావు కేజీ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, ఒక స్పూన్ అంతా వేసుకున్నాను కారము. ఇందులోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సపరేట్ సాల్ట్ వేయట్లేను. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి, లైట్గా వేసుకోండి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకోండి. ఈ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేను ఆయిల్ వేసిన వీడియో మిస్ అయింది. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇది. ఆలోపు మనము పక్కన స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో ఫ్రీ హీట్ చేసుకోవాలి సాల్ట్ వేసి. ఎందుకంటే ఇవి పిజ్జా నేను స్టవ్ పైన చేస్తున్నాను. చూడండి, చీజ్ మొత్తం తురిమి పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే అయిందండి. పిండి తడిపి పక్కకు పెట్టి నేను వీటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకొని వీటిని నాలుగు పార్ట్స్ లాగా చేసుకుంటున్నాను నేను. కొంచెం పెద్ద ప్లేట్ ఉంది, దానిలో కోసం కొంచెం పెద్దగానే తీసుకుంటున్నాను నేను ముద్దలు. ఇలా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇది మనం ఒక ప్లేట్లోకి నెయ్యి కానీ బట్టర్ కానీ ప్లేట్కి రాసుకొని పెట్టుకోవాలి ముందుగా. అలాగే చపాతీ పిండిని మొత్తం ఇలా వెడల్పు అనుకోవాలి. ఇంత మందం ఉంటే సరిపోతుంది. సైడ్లో గ్యాప్ ఉంచాలి. ఇలాగ ఫోర్క్ స్పూన్ తోటి చిన్న చిన్న హోల్స్ అక్కడక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే పిజ్జా పొంగకుండా ఉంటుంది. ఇలా పెట్టుకున్నాక పిజ్జా సాస్ అండి, రెడ్ చిల్లీ సాస్, ఇది పిజ్జా సాసు.
ఇది మొత్తం దీనికి అప్లై చేసుకోవాలి. ఇది నిండుగా దీనికి పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మనము చికెన్ ఫ్రై చేసినాం కదా, చీజ్ వేసుకోవాలి ముందు. చీజ్ వేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై చేసిన పీసెస్ పెట్టుకోవాలి. మనం తురిమి పెట్టుకున్నాం కదా చీజ్, అది వేసుకోండి. ఇలా మొత్తం చీజ్ తర్వాత ఇప్పుడు చికెన్ పీసెస్ పెట్టుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ మొత్తం పెట్టిన తర్వాత ఇంకా క్యాప్సికమ్, ఆనియన్ కూడా పెట్టినాను నేను కట్ చేసి, అవి కూడా పెట్టేసుకుంటున్నా. మరి ఎక్కువ కూరగాయలు పెట్టి తీసుకోలేదు, ఓన్లీ క్యాప్సికము ఆనియనే తీసుకున్నాను, చికెన్ పిజ్జా కదా. ఇవన్నీ చక్కగా వీటిపైన పెట్టినాక ఆనియన్ గిన మళ్ళీ దీనిపైన చీజ్ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు చూడండి ఆనియన్ పెట్టేస్తున్నాను. ఇలా ఆనియన్ పెట్టిన తర్వాత మొత్తం మళ్ళీ ఒక లేయర్ చీజ్ వేసుకోండి. అలాగే చిల్లీ, ఇంకా మనము చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, అవి కూడా చల్లుకోవాలి. నేను లాస్ట్లో చల్లిన మర్చిపోయి. చూడండి ఇలా చీజ్ వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెము చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది వేడైపోయింది చూడండి, చిల్లీ ఫ్లేక్స్ నేను లాస్ట్లో వేసాను మర్చిపోయి. ఇది ప్లేటు డైరెక్ట్ దాంట్లో పెట్టుకోవాలి. కడాయి ఫ్రీ హీట్ చేసాను నేను, కొంచెం వెడల్పు ఉంది కాబట్టి కడాయి తీసుకున్నాను, మీరు గిన్నెలో అయినా సరే. దీనిపైన మూత పెట్టి ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పిజ్జా రెడీ అయిందండి. మా పిల్లలు కూడా చాలా నచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ట్రై చేసి చూడండి. సింపుల్గానే ఉంది, పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారు. నేను మొత్తం నాలుగు చేసినాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.